Sai, ఇది గుడిలోకి వెళ్ళేటప్పుడు తగులుతుంది, లైన్లో తగులుతుంది. ఇది మహాకా అదే వెయ్యి కాళ్ళ మండపం అంటారు దీన్ని. వెయ్యి కాళ్ళ మండపం జస్ట్ ఇక్కడ చూడొచ్చు. ఈ పక్కనే చిన్న దాంట్లో మన రమణ మహర్షి గారు పూజ చేసింది కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళినవారు కింద ఏదో బావి ఉందంటారు, మనకి ఎవరిని ఎంట్రన్స్ లేదు. అదొకటి చూడు, కిటికీలు వచ్చి. ఇంకా లోపలికి వెళ్తున్నప్పుడే ఇది మండపం ఉంటుంది. ఇక్కడ మహానందీశ్వరుడు ఉంటాడు. ఈయన నంది. ఈ నందికి దండం పెట్టుకో, మంచిది. ఆ నంది నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ దారిలోనే లెఫ్ట్ సైడ్ వినాయకుడి గుడి ఒకటి ఉంటుంది. అది దారిలో మన కటకటలో వెళ్తుంటే లెఫ్ట్ కనబడుతుంది, కానీ పక్కన కూడా ఓపెన్ ఉంటుంది, వెళ్ళొచ్చు. ఖాళీగా ఉంటే వాళ్ళు దారి తీసి ఉంచుతారు. ఆ వినాయకుడిది ఉంటుంది. ఇదేమో మోహిని తల్లి, మోహిని అవతారం ఉంటుంది. ఇది వినాయకుడి గుడి. ఇది ఈ వినాయకుడిని దర్శించుకుని ఈ పక్కన వినాయకుడి పక్కన చెట్టు ఉంది చూసావా, ఆ చెట్టు పక్కన ఇది ఈ వినాయకుడిన ఈ చెట్టు పక్కన ఈ కింద ఒక సర్కిల్ ఉంటుంది. అక్కడ అబ్జర్వ్ చేస్తే నీకు క్లోజప్లో చూపిస్తాను చూడు. ఈ సర్కిల్లో నిలబడితే మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయి.
ఈ చెట్టు దగ్గర ఈ సర్కిల్లో నిలబడితే.
తొమ్మిది గోపురాలు కూడా కనబడతాయి. అది ఇక్కడ నుంచే కనబడుతుంది, ఇంకెక్కడ కనబడదు. ఎవరికి చాలామంది తెలియదు. ఒకసారి ట్రై చేయి. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు. Okay, Arunachala Shiva, all the best.